హాయ్! హలో! నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. థంబ్‌నెయిల్ చూసి మీకు అర్థమైపోయి ఉంటుంది కదా! పిక్నిక్ అయితే వెళ్ళాం. అందరూ కూడా కామన్‌గా ఎక్కువ కార్తీక మాసంలో వెళ్తుంటారు కదా! మేమైతే ఈసారి కుదరలేదనమాట. ఇప్పుడు వెళ్తున్నాము. సండే అందరికీ హాలిడే కూడా కదా! అందుకనేసి చాలామంది వెళ్తున్నాం. నేనైతే స్కూల్లో, కాలేజెస్ తర్వాత ఇంతవరకు పిక్నిక్ అంటూ వెళ్ళలేదు. అంటే టూర్‌లు అలా ఇలా హస్బెండ్‌తో, పిల్లలతో ఇంకా మా ఫ్యామిలీస్‌తో వెళ్ళాము. కానీ ఈరోజు మా ఫ్యామిలీస్ లాంటి వీధిలో ఉండే మెంబర్స్‌తో అందరూ మ్యాక్సిమం అందరూ చుట్టాలే. ఊర్లో ఉన్నారు అంటే చుట్టాలే కదా! అందరం కలిసి వెళ్తున్నాం ఈరోజు.
మీరు ఉండాలి మీరు. అమ్మా, నా షూ తొక్కేశారు అమ్మా. వదిన తొక్కేసింది వదిన.
అయితే కొంచెం దగ్గరలో అంటే 2 అవర్స్ జర్నీ అనుకుంటా. అది నేను ఫస్ట్ టైం వెళ్ళడం. మగతలపాడు అంట దాని పేరు. అక్కడ బీచ్ కూడా ఉంటుంది. అలాగే పార్క్ నేను ఇంకేదో ఎక్స్‌పెక్ట్ చేశాను. పార్కులో అలా ఇలా పిల్లలకి ఎంజాయ్‌మెంట్ ఉంటుంది అనుకున్నాను. కానీ అంతకంటే పార్కులు అవి లేవు గానీ అంతకంటే ఎక్కువ ఎంజాయ్‌మెంటే ఉంది. అంటే అక్కడే వండుకోవాలి. వండుకోవడానికి అన్నీ కూడా సెట్ చేసుకున్నారు. ఫస్ట్ చికెన్, మటన్ అన్నీ వాష్ చేసి ఇక్కడ ఇంట్లో కొంచెం ఎక్కువ వాటర్‌తోనే వాష్ చేసుకొని ఇక్కడ అన్నీ రెడీ చేసి ఆటోలోకైతే వేసేసుకున్నామనమాట. ఆ మగతలపాడు అనే ప్లేస్ అయితే చేరిపోయాము. ఇది జీడి తోట. జీడి తోటలో ఒకరోజు సరదాగా నేనెప్పుడు తోటలోకి కూడా వెళ్ళలేదు. మామిడి తోట ఏదో మామూలుగా చూశాను. జీడి తోటలో ఎలా వండుకోవడం నాకు ఇదే ఫస్ట్ టైము. నాకైతే చాలా గుడ్ ఎక్స్‌పీరియన్స్ అనే చెప్పాలి. ఇంతవరకు చూడలే కాబట్టి నాకు నచ్చింది. బావుంది కూడా. కాకపోతే వీళ్ళంతా కూడా చాలా సంవత్సరాల నుండి వెళ్తున్నారు కాబట్టి వీళ్ళకి ఎక్స్‌పీరియన్స్ ఏమేమి ఉండాలి అన్నీ కూడానా. నేనైతే పిల్లల వరకు తీసుకొచ్చాను. కొంచెం ఏదో స్నాక్స్ అంతేని. అక్కడికి పరవడానికి అంటే ఏమేమి ఉండాలి, తార్పను అవి ఇవి ఉంటాయి కదా! Ground sheets. ఆ గ్రౌండ్ షీట్స్ అన్నీ కూడా తీసుకొచ్చారు. అలాగే వంటకు కావాల్సిన సామాన్లు అవి ఇవి ఎంతమంది ఒక 50 మెంబర్స్ వచ్చుంటాం. ఆ 50 మెంబర్స్ కూడా తగినంత అన్ని ఫెసిలిటీస్ వాటర్‌తో సహా తీసుకొచ్చారనమాట. అంటే ఫుల్‌గా ఆటోలో పెట్టేశారు. ఎంత ఎంత కావాలంటే అంత. మేమొచ్చేసరికైతే ఈ జీడి తోట మొత్తం ముల్లులు వేసి ఉంచేశారు. అవన్నీ కూడా తీసేసి ఇంకా లోపలికి రాస్తా ఉంది. ఆ రాస్తా నుండి వచ్చేసామనమాట. ఇంకా స్టార్ట్ అయితే చేస్తున్నారు. ఇంకా వెళ్ళగానే ఇంకా వంటయితే మొదలు పెట్టేస్తున్నారనమాట. అందరూ సరదాగా చాలామందున్నారు కదా! అందరూ అందులో కొద్దిమంది వంట ఎక్స్‌పర్ట్‌లుంటారు కదా! వాళ్ళైతే స్టార్ట్. కొద్దిమంది వెంటనే ఇంకా గ్రౌండ్ షీట్ వేసుకొని ఇంకా ఏం కావాలో అవన్నీ కట్ చేస్తున్నారు వీళ్ళంతా కూడా. నేను మాత్రం ఏం చేస్తున్నానంటే వీళ్ళందరికీ షూట్ చేస్తూ ఇంకా అప్పుడప్పుడు పిల్లలతో ఆడుకోవడానికి మధ్య మధ్యలో వెళ్తున్నాననమాట.
మనీషా పొయ్యిలెట్టేస్తున్నావు.
మరి కౌరెట్లో చోటలు పెట్టి అండ ఎక్కించాలి.
రాయా బేటి.
వంటలైతే చాలానే చేశారనమాట. వాళ్ళు స్టార్ట్ చేశాక ఇంకా పిల్లలందరూ ఏం చేయాలో తెలియక అంటే ఏం ఆడదాం, ఏం ఆడదాం అలా అలా ఇంకా డిసైడ్ చేస్తున్నాము. అంతసేపులో హౌసీ బుక్ వేరే వాళ్ళు తీసుకొచ్చారనమాట. తీసుకురావడంతో హౌసీ అంటే నాకు చాలా ఇష్టం. అదే జల్తీ ఫైవ్ అంటారు కదా! అది చాలా బావుంటుంది ఆ గేము. నేనింక జాయిన్ అయితే అయిపోయాననమాట అందులోనే. ఇంకా గేమ్ అయితే స్టార్ట్ చేసాము ఆడుకోవడం. వీళ్ళైతే వంటలు స్టార్ట్ చేసేసారు.
నేను అప్పటికే అదిగే అలా కురిపి పెట్టినాను. నేస్తున్నా కూడా ఉంది. వాళ్ళకి వేస్తామని కురిపి నేను పెట్టినాను. బిర్యానీ ముక్కలు పోయి. బాగలేదు. అండ నీట్గా.
అవును రాని,
1 గంట కల్లా అయిపోద్ది, క్లోజ్ చేసేయండి.
మరేటి వచ్చింది ఎంతసేపు అని అలాగే ఏదో పని చేస్తూనే ఉన్నది. నిజమేనమ్మే. ఇక్కడ బిర్యానీ కాడ గట్రా అది వచ్చింది, ఏదో పని చేస్తున్నది. అది ఏదో పని చేస్తూనే ఉన్నది.
Madam
పూసి ఎంతవరకు తీయలేదు, ఆగే. ఒక్క నిమిషం వెయిట్ చేయి.
ఆడుతున్నా ఏంటి పలకరుండవు నువ్వు? ఏంటి, ఎవరు వద్దు అన్నారు? నిండు వచ్చినావు కొంచెం.
నేనైతే వాళ్ళు వంట చేసేటప్పుడు సౌండ్ అయితే మ్యూట్‌లో పెట్టి నేను డబ్బింగ్ ఓవర్ ఇవ్వచ్చు. కానీ నాకెందుకో అలా నేచురల్‌గా బావుంటది అనిపించి నేను అవి అంటే వాళ్ళ మాటలు ఒక్కొక్కరి మాటలు ఆ పొజిషన్‌లో ఉన్నప్పుడు ఎలా ఉంటుందో మీకు చూపించాలనేసే నేనైతే వాయిస్ ఓవర్ ఇవ్వలేదు. మ్యూట్‌లో పెట్టలేదు. అలా చాలా సరదాగా ఒకరినొకరు పిలుచుకుంటూ ఇలా అదెయ్యు, ఇదెయ్యు, అలా ఇలా అని చెప్పుకుంటూ వండుకుంటున్నారు కదా! ఇలా సరదాగా ఉంటది. ఎవరింట్లో వాళ్ళు రోజూ వండుకుంటారు. కానీ అందరూ కలిసి ఒకే దగ్గర వండేటప్పుడు ఇంకా ఇంకా బావుంటుంది. చూసారు కదా! మటన్ కూడా రెడీ అయిపోతుంది. అయితే mutton, chicken fry, dum biryani, rice, రసం వీళ్ళకి కావాల్సినప్పుడు టీలు కూడా పెట్టేవాళ్ళనమాట. ఇలా 2 పొయ్యిలతోనే చకచకా రెడీ అయితే అయిపోయింది. ఓన్లీ వంటలే కాదు, ఈ వంటలు చేసేటప్పుడు ఎంటర్‌టైన్‌మెంట్ అయితే ఎంత బావుంటుందో మధ్య మధ్యలో ఇలా జోక్స్ వేసుకుంటూ ఒకరి మీద ఒకరు సెటైర్స్ చాలా కామెడీగా, సరదాగా గడిచిపోయిందనమాట. ఇవన్నీ వీళ్ళు చేస్తుంటే మేము మాత్రం ఏం ఆడుకోవాలి, ఏ గేమ్ ఆడాలి అనేసి ఒక్కొక్క గేమ్స్ ఆడుకోవడం. ఎక్కువగా అలా హౌసీతోనే మాకు సరిపోయింది. బావుంది. నాకైతే 10 రూపీస్ పోయింది.
ఒక ప్యాకెట్ పెరుగు వేసుకుంటే సరిపోద్ది.
పిల్లలతో మనం మాట్లాడితే ఈ సమయం ఎక్కడ దొరుకుతుంది? ఎవరింట్లో లేదా ఫోన్ లేకపోతే ఆ ఫోన్ ఈ ఫోన్ ఉండవు, మరి ఉండదు.
ఇంకా ఇక్కడైతే వంటలన్నీ పూర్తయిపోయాక వీళ్ళందరూ కూడా ఇంకా భోంచేద్దాం రండి అని చెప్తున్నారు. కానీ కాసేపు కొన్ని సాంగ్స్ డ్యాన్స్ చేద్దామని చెప్పి ఒక స్పీకర్ అన్నమాట చెట్టుకి పెట్టామన్నమాట. ఆ చెట్టుకి పెట్టి సాంగ్స్ ఒక్కొక్కరు ఒక్కొక్కటి సెలెక్ట్ చేస్తున్నారు. సెలెక్ట్ చేస్తూనే ఉన్నారు. కానీ లాస్ట్కి ఏమైందంటే కొన్ని సాంగ్స్ ఒక 2 సాంగ్స్ డ్యాన్స్ చేశారో లేదో అప్పటికి ఆ స్పీకర్ ఛార్జింగ్ అయిపోయింది. ఛార్జింగ్ అయిపోవడంతో ఇంకెందుకనేసి చెప్పి అందరూ భోజనాలకు వెళ్ళిపోయాము. తర్వాత భోజనం అయిపోయాక మాత్రం ఆటోలో స్పీకర్స్ ఉంటాయి కదా, అందులో ఓపెన్ చేసి చేసామన్నమాట. చాలా బాగుంది. అయితే ఈ వీడియోస్లో సాంగ్స్ పెట్టడం అయితే అవ్వదన్నమాట. ఎందుకంటే షార్ట్స్ అయితే ఓకే, కానీ వీడియోస్కి అయితే కాపీరైట్స్ పడతాయి అన్నమాట. ఆల్రెడీ నేనైతే ఒక సాంగ్ అయితే నచ్చావే పాలపెట్ట సాంగ్ అయితే ఉంచేసాను కదా, దానికి కూడా నాకు తెలిసి కాపీరైట్ అయితే పడిపోతుంది అనుకుంటున్నాను. పడకపోతే లక్, లేదంటే పడుతుంది. సాంగ్స్ అయితే నేను కట్ చేసి మీరే ఆ స్టెప్స్ని బట్టి కొంచెం సాంగ్స్ ఏంటనేది చూసుకోండి. ఈ విధంగా భోజనానికి ముందు కూడా ఒక రౌండ్ అయితే సాంగ్స్ అయితే వేసుకున్నాం. తర్వాత అయితే భోజనానికి రెడీ అయిపోయిందని చెప్పి ఇంకా గ్రౌండ్ షీట్ వేసి అందరూ భోజనానికి రెడీ చేస్తున్నారు. ఈ విధంగా వంటలు, డ్యాన్సులు, అలాగే భోజనం కూడా అయిపోయిందనమాట. భోజనం అయితే చికెన్ ఫ్రై అయితే చాలా బాగుంది. మటన్ వచ్చేసరికి కొంచెం చాలా హార్డ్గా అయిపోయింది. ఈ వంట అంతా ఎంతసేపు అయిందో, ఈ మటన్ 3 అవర్స్ అలాగే ఉడికింది. అయినా కూడా కొంచెం హార్డ్గా ఉందన్నమాట. భోజనం అయిపోయాక కూల్ డ్రింక్ తాగితే కొంచెం మజా వేరేగా ఉంటుంది కదా, అందుకని నెక్స్ట్ అయితే కూల్ డ్రింక్ పార్టీ. ఈ పార్టీ అయిపోయాక వండడం తినడమే కాకుండా వాటి సామాన్లు కూడా క్లీనింగ్ కూడా అక్కడే అయిపోయింది. ఇలా అన్నీ కూడా పూర్తి అయిపోయాక మళ్ళీ let's start dance programmes మళ్ళీ కూడానా.
కొడుకని వాళ్ళ ఇంటి ఆడబుట్టలు కొడుకని చెల్లి అన్నయ్య అని పిలుస్తుంది.
ఏ సూపర్గా వస్తుంది తెలుసా, ఇందాక బాగాలే ఇప్పుడు బాగుంది. కవిత అత్తయ్య సూపర్ అసలు. అది వేయండి, మీ ఇద్దరు వేయండి.
తోసుకోకండి, పడిపోతారు.
ముందు డ్యాన్స్ ప్రోగ్రామ్స్ కంటే కూడా నెక్స్ట్‌దైతే ఇంకా ఇంకా ఫుల్ మజా, అందరికీ జోష్ వచ్చిందనుకుంటా. కొంచెం కడుపులో ఎళ్ళేసరికి మటన్, చికెన్, కూల్ డ్రింక్స్ ఈ ప్రోగ్రామ్ ఇదంతా అయిపోయాక మళ్ళీ డ్యాన్స్ ప్రోగ్రామ్ అయిపోయాక అయితే ఫ్రూట్స్, ఆరెంజెస్ అనమాట. ఆరెంజెస్ తింటే ఇవన్నీ చేస్తున్నారు డ్యాన్స్ అయితే. చాలా బావుంది. చెప్పాను కదా! ఈ సాంగ్ అయితే 'ఈడియట్' మూవీ నుండనమాట. 'చూపులతో గుచ్చి గుచ్చి చంపకే' ఆ సాంగ్. కానీ కాపీరైట్ పడతదని నేను ఈ సాంగ్‌ని మ్యూట్‌లో అయితే పెట్టేశాను. ఇలా ఎవ్వరికి ఎన్ని కష్టాలున్నా కూడా అవన్నీ మర్చిపోయి బయటికొచ్చాక ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తామో, నిజంగా ఎంత ఎంజాయ్‌మెంట్ ఉంటుందో కదా! అసలు ఆ కష్టాలు ఏవి గుర్తురాదు. అందుకే అప్పుడప్పుడు ఇలా కొద్దిమందితో కలిసి బయటకొస్తే చాలా బావుంటుంది అని నా ఒపీనియన్. అంటే మాక్సిమం అందరికీ కూడా చిన్నవో, పెద్దవో కష్టాలైతే ఉంటాయి కదా! కానీ ఇలా వచ్చినప్పుడు ఇలా బయట ఉండడం వల్ల, అందరితో స్పెండ్ చేయడం వల్ల అయితే మాత్రం వాటినన్నిటిని మర్చిపోయి హ్యాపీగా ఉండొచ్చు. ఇవి స్వీట్ మెమోరీస్. ఒక్కరోజే ఎంజాయ్ చేసినట్టు అనిపిస్తుంది కానీ కొన్నేళ్ళు ఇలా వెళ్ళేవాళ్ళం, ఇలా చేసాం, అలా చేసాం అని అయితే గుర్తులైతే చాలా బాగా గుర్తుండిపోతుందన్నమాట. నిజంగా ఇది కూడా ఒక స్వీట్ మెమొరీ అన్నమాట. ఇది అయితే డాన్స్ ప్రోగ్రామ్ అయితే మొత్తం ఇలా ఒక 4 వరకు కూడా ఇలా డాన్సులతోనే బాగా స్పెండ్ చేసాము. మాక్సిమం అందరూ వేశారు. ఇంకైతే అందరూ రెడీ అయిపోతున్నారనమాట. బీచ్ దగ్గరలో ఉందంట. ఆ బీచ్‌కి వెళ్ళడం కోసం అనేసి ఇంకా స్టార్ట్ అవుతున్నాం. ఇదైతే బీచ్ అయితే చాలా బాగుంది ఆ వ్యూ అనేది. నేను ఇంకా ఎలాగంటే కొంచెం కచ్చడా ఉంటుందేమో అనుకున్నాను, కానీ అదంతా ఏం లేదు. నేను ఫస్ట్ టైం అప్పుడు కళింగపట్నం వెళ్ళానమాట.
ఏ పోలీసులున్నా
ఆ బీచ్ అసలు ఏం బాగాలేదు, నేను అలా అనుకున్నాను, కానీ అస్సలు అలా లేదు.
అని నీతి పాయింట్ పైకి కడతాను.
నిజంగా RK beach, Yarada beach, Durga beach ఇవి ఉంటాయి కదా, అలా ఉందన్నమాట. చాలా బాగుంది వ్యూ అయితే. చాలా బాగా ఎంజాయ్ చేసాము. కానీ మా పాపకైతే బాగా తడాలనేసి, అంటే అందులో స్నానం చెయ్యాలి అని ఉండేది. కానీ నేను విడిచిపెట్టలేదనమాట. నాకు చాలా భయం. అంటే అందరూ ఉన్నారు కదా! అలాంటప్పుడు అంటే వాళ్ళ వాళ్ళ పిల్లల్ని కేరింగ్‌గా ఇలా చూసుకున్నప్పుడు అప్పుడు అనిపిస్తదనమాట. ఇలాంటప్పుడు మా సోల్జర్ కూడా ఉంటే బావుండు అనిపించింది. కానీ మరేం చేస్తాం, అన్నిటికీ అలా ఉండలేరు కదా మనతో పాటుగా. డ్యూటీ అలాంటిదని తెలిసాక మళ్ళీ నాకు నేనే అలా కాంప్రమైజ్ అయిపోతాననమాట. అంటే అవ్వక తప్పదు కాబట్టి.
నాకు తెలుసు ఇంకా ఈ పిల్లలు నా బాధ్యత కదా అనేసి. అయినా కూడా వాళ్ళందరూ కూడా మాతో పాటు వచ్చిన వాళ్ళని తీసుకొని వెళ్తానన్నారు. కానీ నాకెందుకో భయం బీచ్ అనేసరికి, అందులో స్నానం అనేసరికి. అందుకు నేను పాపనైతే పంపించలేదు. ఇలా అయితే బాగా ఎంజాయ్ చేసాము. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీలైతే మీరు కూడా కొంచెం అలా ట్రిప్స్ కానీ పిక్నిక్స్ కానీ ఇలా బయట 1 డే 2 డే స్పెండ్ చేసినట్టు చూసుకోండి. చాలా బాగుంటుంది ఆ ఎంజాయ్మెంట్ అనేది. Thanks for watching.